Jangareddygudem ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు ఏఐ కంప్యూటర్ ల్యాబ్ ను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. తొలుత పూల బుకేలు అందజేసి ఆహ్వానించారు. విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. ఏఐ నేర్చుకోవడం వలన కలిగే లాభాలను గురించి విద్యార్థులకు వివరించారు. విద్యార్థులలో ఉన్న సృజనాత్మకను వెలికితీసి ముందుకు సాగాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఇటీవల 4 లక్షల రూపాయలు వెచ్చించి సైన్స్ ల్యాబ్ కు సంబంధించిన వసతులు సమకూర్చడానికి నిధులు మంజూరు చేసిన ఎంపీ ల్యాబ్ లో ఉన్న వసతులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ల్యాబ్ లో ఉండాల్సిన పరికరాలు లేకపోవడంపై జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ అసహనం వ్యక్తం చేశారు. నిధులు దుర్వినియోగం అవుతున్నాయా లేక మరేదైనా జరిగిందా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ప్రభుత్వం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులకు, వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ చేతుల మీదుగా జ్ఞాపికలను, మెమెంటోలను అందజేశారు. బహిరంగ వేదికపై ఉన్నంత నాయకులు, కార్యకర్తల సంఖ్య కంటే సభా వేదిక కింద ఉన్న విద్యార్థులు లేకపోవడంపై ఎంపీ తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. దీనిపై ప్రిన్సిపల్ తీరుపై నాయకులను ప్రశ్నించారు. ఎంపీ పర్యటనకు వస్తే చేయాల్సిన ఏర్పాట్లు అసంతృప్తిగా ఉంటే ఎలా అని హైస్కూల్ ఉన్నత స్థాయి అధికారులను సైతం ప్రశ్నించినట్లు సమాచారం. ప్రభుత్వం ఎంతో శ్రమ కూర్చి విద్యా వ్యవస్థపై సరళీకరణ, అభివృద్ధిపై దృష్టి పెడుతుంటే వాటిని సద్వినియోగం చేసుకోవడం పోయి పేలవంగా నిర్వహించడంపై పలువురు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐ టెక్నాలజీపై ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. కేవలం 10% మంది మాత్రమే కొయ్యలగూడెంలో ఆయుధ కర్మాగారాన్ని వ్యతిరేకిస్తున్నారు తప్ప మిగిలిన వారు స్వాగతిస్తున్నారని ఎంపీ తెలిపారు.
ఇవాళ ఏఐ ల్యాబ్స్ హోల్ మన డిస్టిక్ లో అంతా కూడా ఏఐ ల్యాబ్స్ ఇస్తున్నాము. ఆ ల్యాబ్స్ ప్రకారంగా ఈ స్కూల్స్ లో ఒక 4 ల్యాబ్స్, అలాగే 7 డిగ్రీ కాలేజీలలో ల్యాబ్స్ ఇస్తున్నాము. ఇవాళ ఈ ల్యాబ్స్ అన్ని కూడా యువతకి ఫ్యూచర్ లో ఈ ఏఐకి కనెక్టింగ్ కి ఈ సబ్జెక్ట్ నేర్చుకోవడానికైనా కానీ, ఇది ముందుకు వెళ్ళడానికైనా కానీ ఇది ఒక బ్రిడ్జ్ లాగా వీళ్ళకి ఉపయోగపడుతుంది. ఇవాళ ఆల్మోస్ట్ 2.5 కోటి మనము ఏలూరు పార్లమెంట్ లో అంతా కూడా ఇప్పుడు ఈ ఏఐ ల్యాబ్స్ తీసుకొని వస్తున్నాము. ఈ ఏఐ ల్యాబ్స్ అదొక్కటే కాకుండా పోయినసారి 2 కోట్లు పెట్టి మనము ఆల్మోస్ట్ అందరికీ కూడా ల్యాబ్ ఎక్విప్మెంట్స్ చేయడం జరిగింది. ఆ ల్యాబ్ ఎక్విప్మెంట్స్ తో పాటు ఇవాళ ఏ ల్యాబ్స్ లో కూడా ఈవెన్ టెక్నాలజీ నేర్చుకోవడానికైనా కానీ వాళ్ళకి జాబ్స్ ఆపర్చునిటీలో ఫ్యూచర్ గ్రోత్ కూడా ఈ ఏఐ ల్యాబ్స్ ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ ఏఐ ల్యాబ్స్ ఏ ఉన్నాయో ఈ ల్యాబ్స్ వల్ల ఏమవుతుందంటే వేరే ఏ డిస్టిక్లలో కూడా ఇంకా ఈ ఏఐ టీచింగ్ క్లాసెస్ కి ఎక్కడెక్కడ లేవు, మన దగ్గర మొదలు పెట్టాము. ఇవాళ మన ఏలూరులో ఓపెన్ చేస్తాం. ఇవాళ మళ్ళీ జంగారెడ్డిగూడెంలో కూడా ఇవాళ డిగ్రీ కాలేజ్లో ఒకటి, ఇక్కడ స్కూల్లో ఒకటి పెట్టాము. ఇవాళ అది స్టార్టింగ్ చేసాము. ఇవాళ ఇవన్నీ కూడా అడ్వాంటేజ్ ఏంటంటే పిల్లలు మా వేరే ఊర్లతో పోల్చుకుంటే మనోళ్ళు ఏ ముందల ఏఐ సబ్జెక్ట్ తెలిసి ఉంటే ఫ్యూచర్ లో ఈ ఏఐని ఉపయోగించుకుని వాళ్ళు జాబ్లు ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఈ ఇన్సెంటివ్ తీసుకున్నాం. ఈ ఇన్సెంటివ్ వల్ల ఏమవుతుందంటే వేరే డిస్ట్రిక్ట్లతో పోల్చుకుంటే ఏలూరు పిల్లలు ఎవరెవరు ఏఐ నేర్చుకుంటారో వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైనా కానీ ఏఐలో మన యువత ఉంటారనేది మా అడ్వాంటేజ్ గా మేము ఆలోచిస్తాము. అదే రకంగా ఇవాళ ఏఐ ల్యాబ్స్ ఓపెన్ చేస్తాం. ఇంకా ఇవాళ ఇక్కడ చేస్తాం, పోలవరంలో ఇంకొక ఏఐ ల్యాబ్ చేస్తాం. ఇవన్నీ కూడా ఒక ఫ్యూచర్కి వచ్చే స్టూడెంట్స్కి అందరికీ కూడా ఏఐ నేర్పించడానికి ఒక ఇన్సెంటివ్ తీసుకొని ముందుకెళ్తున్నాం. దీనికి 2.5 కోటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొని వచ్చి ఇప్పుడు ముందుకెళ్తున్నామండి.